హాయ్ ఫ్రెండ్స్, చూడండి అక్కడ రెండు బాతులు కూర్చున్నాయి చాలా సేపు నుండి. అవి మాత్రము ఎక్కడ ఎగరాలో ఎక్కడ పోవాలో తెలియక తికమక పడుతున్నాయి. అక్కడ కొంతమంది వేటగాళ్ళు దాన్ని చంపాలని చూస్తున్నారు తుపాకీతో. చూడండి, అవి మాత్రం పాపం ఎక్కడ పోవాలో ఎక్కడ చేయాలో ఏం చేయాలో ఏం చేయాలో చాలా దీర్ఘంగా చూస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, రెండు బాతులు మాత్రమే ఉన్నాయి అక్కడ. చూడండి ఫ్రెండ్స్, చాలా విచిత్రంగా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ రైతులు మడి నాటాలని చెప్పి వరి నాటికి అంతా రెడీ చేశారు. కానీ ఈరోజు నాటలేదు, రేపు నాటుతారంట. చూడండి రైతులు, రైతు కష్టం చూడండి ఫ్రెండ్స్. అంత పైరంతా వేసినారు ఫ్రెండ్స్ నాటాలి అని. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నా మేకలు చూడండి, మేసేకి పోతున్నాయి వెళ్ళుకున్నాను. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి బెల్లగాడు తంతుల మీద వాలింది, కరెంటు దాన్ని పట్టుకోదు ఫ్రెండ్స్. కరెంటు తీగ మీద వాలింది కానీ బెల్లగాన్ని పట్టుకోదు కరెంటు. హాయ్ ఫ్రెండ్స్, నా మేకలు పోతున్నాయి ఇంటికి. చూడండి, టైం అయిందని పోతున్నాయి మేకలన్నీ పోతున్నాయి ఇంటికి. చూడండి ఫ్రెండ్స్. చాలా ప్రదేశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ప్రదేశం చాలా బాగుంది. చూడండి, మేకలు మేపడానికి భలే ఉంది మేత, తీగలు గీగలు అన్నీను. చూడండి, చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్. తిప్పతీగ, అదంతా తిప్పతీగ ఫ్రెండ్స్. తిప్పతీగ చూడండి ఎట్లుందో, అదంతా తిప్పతీగ. తిప్పతీగ తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పుడు కరోనా అప్పుడు తిప్పతీగ కూడా చాలా మంది తిని బతికినారు ఫ్రెండ్స్. షుగర్కి బీపీకి కూడా తిప్పతీగ చాలా పనిచేస్తుంది ఫ్రెండ్స్. అక్కడ ఉంది చూడి, అదే తిప్పతీగ. చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇక్కడ మేకలు తోలుకొచ్చాను. ఇక్కడంతా చాలా బాగుంది మేపుకునేదానికి. పక్కనే చెరువు, ఇది మా ఊరు చెరువేను. చూడండి, చాలా పెద్ద చెరువు, చాలా ఉంది. ఇక్కడ పక్కనే ఒక గుట్ట కనపడుతుంది దూరంగా అక్కడ. అది కాకల గుట్ట అంటారు ఫ్రెండ్స్ దాన్ని. చూడండి, ఆ గుట్ట కాకల గుట్ట అంటారు ఫ్రెండ్స్. దాని పక్కన కొండ చూడండి, కొండ, దాని వెనకాల కొండ, ముందర గుట్ట. చూడండి, ఇది మా ఊరు చెరువేను. చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రదేశాలు బాగున్నాయి.